Sir praise lord అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్.
<chuckles> బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నాం.
ఆ, సార్ సార్ మీ పాంప్లెట్ చూసాను సార్, ఇప్పుడే వచ్చింది. అదే అదే పోస్ట్ పెట్టారు కదా.
పోస్ట్ అండి.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు, చాలా మంచి గొప్ప పని చేస్తున్నారండి. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది.
లేదండి టెన్ పాస్టర్, ప్రైజ్ లేదండి.
<chuckles> ఎక్కడండి మన చర్చ్ ఎక్కడ?
మాది ఈస్ట్ గోదావరి రాజమండ్రి ఉంది కదండి,
ఆ, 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 ఆ.
రాజమండ్రి దగ్గర రావులపాలెం అండి.
ఓకే ఓకే ఓకే, రావులపాలెంలో నా చర్చ్?
రావులపాలెం అండి, రావులపాలెం ఈతకోట ఉంది కదండి, ఈతకోట రావులపాలెం పక్కన ఈతకోట హైవే టోల్ గేట్ ఉంటుందండి, టోల్ గేట్.
ఆ, ఆ, ఆ. అవునవునా.
టోల్ గేట్ దగ్గరలో అండి.
ఉన్నారా? మంచి విశ్వాసులు వస్తున్నారా?
వస్తారండి. చిన్న చిన్న సంఘం సార్.
ఉమ్, చిన్న సంఘమా? మీరు ఎక్కడ నేర్చుకున్నారా బైబిల్?
బైబిల్ ఎక్కడ నేర్చుకోలేదండి, మనం వర్తమానంలోనే ఇంకంతే.
అంతేనా? <chuckles>
వర్తమానమే, ఇంకా ట్రైనింగ్ ఏమి లేదు మనకి,
ఆ, ఆ,
చదువు లేదు.
ఆ,
ఏ సెవెంత్ క్లాస్ చదువుకున్నా సరే దాంతో అవుతుంది. అలాగే
ఆ, ఆ.
మీది ఎక్కడండి మాస్టర్?
మాది ఇక్కడేనండి, విజయవాడ పరమల్లంక.
విజయవాడ
పరమల్లంక.
పరమర్లంక.
అది. ఏంటి సార్, ఏంటి అంత హ్యాపీయేనా?
హ్యాపీ అండి, హ్యాపీ.
ఆ, <chuckles> సార్ ఇప్పుడు యేసువారి రెండో రాకడ అంటారు కదా, అది అయిపోయింది అంటారా ఉందంటారా?
రెండవ రాకడ అది జరుగుతుందని చెప్తున్నామండి.
జరుగుతుందా?
జరుగుతుందండి, ఇంకా అయిపోలేదండి అది. రెండవ రాకడ అనేది జరుగుతుంది ఇంకా ఆల్రెడీ.
ఇప్పుడు మీ పని చేయండి, మార్కు సువార్త 13వ అధ్యాయం 24 నుంచి 31 చూడండి ఒకసారి. అక్కడ ఏం చెప్తాడంటే ఆయన యేసు రెండో రాకడ గురించి యేసు ఏం చెప్తాడంటే, యేసు రెండో రాకడలో చీకటి సూర్యుని చంద్రుడు తన క్రాంతినీయడు, ఆకాశం నుండి నక్షత్రాలు నారును, ఇలా కొన్ని చెప్పి యేసు రెండో రాకడ వచ్చే వరకు ఏంటి ఇక్కడ గతించిన వారు లేతురు, మరణము రుచి చూడక నిలిచి ఉన్నవారు నేను వచ్చే వరకు నిలిచి ఉందురు.
అవునండి.
అంటే అక్కడ ఉన్న వాళ్ళతో చెప్పాడండి. ఏం చెప్పాడు? బాబు నేను రెండో రాకడ వచ్చే వరకు మీరుంటారు, బతికే ఉంటారు, మీకన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళు చచ్చిపోయి ఉంటారు కదా, వాళ్ళని కూడా లేపుతా, వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను.
అవునండి.
అప్పుడు వాళ్ళకి 20 ఏళ్ళు ఉందనుకోండి, ఒక 60 ఏళ్ళకి వస్తా అంటే కనీసం 60 ఏళ్ళు వయసు ఉంటే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు. పోనీ 70 ఏళ్ళ వయసు ఉన్నా కూడా, 80 ఏళ్ళ వయసు ఉన్నా కూడా, పోనీ 500 సంవత్సరాలు ఉన్నా కూడా 500 సంవత్సరాలు అయినా సరే నేను తీసుకెళ్తా అన్నాడు.
అవునండి.
మనిషి ఆయుర్దాయం ఎంత ఉండొచ్చు అండి ఇజ్రాయెల్లో?
ఇజ్రాయిల్ అండి అంటే ఇప్పుడండి ప్రజెంటా?
ఇప్పుడు కానీ అప్పుడే ఇప్పుడు అక్కడ 1000 సంవత్సరాలు మించి ఎవడు బతకలేదులే, 1000 సంవత్సరాలు అనుకోండి.
960 వరకు వెళ్ళారు కదండి. 960 వరకు వెళ్ళారు, 965 వరకు అంతవరకు వెళ్ళారు.
ఇప్పుడు అక్కడ అప్పుడున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు అనుకుందాం, ఒక 1000 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు, బతికున్నారు అనుకుందాం. మరి ఇప్పటికీ యేసు వారు రాలేదు కదా, అక్కడ చనిపోయారు ఆల్రెడీ. వాళ్ళతో చెప్పిన వాళ్ళు ఎవరైతే విన్న వాళ్ళు ఉన్నారో యేసు మాటలు, వాళ్ళు చనిపోయారు. మన కోసం యేసు వస్తాడంట మనకి చెప్పాడు కదా అని అనుకొని ఎదురు చూసిన వాళ్ళు కూడా చచ్చిపోయారండి.
అవునండి.
మరి అప్పుడు వాళ్ళతో చెప్పినప్పుడు అది నెరవేరల. మరి యేసు రెండో రాకడ ఫెయిల్ అయిపోయింది కదా.
రెండో రాకడ ఫెయిల్ అయిపోయింది.
లేదు లే
రెండో రాకడ ఫెయిల్ అయిపోయింది.
మరి ఫెయిల్ అయిపోయినట్టే కదా, వాళ్ళు చచ్చిపోయారు కదండి. ఎవరైతే విన్నారు, ఇప్పుడు నేనున్నాను సార్, మీరున్నారు, మీకన్నా ముందు చచ్చిపోయిన వాళ్ళని లేపుతాను, వాళ్ళతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తాను, నువ్వు వేచి ఉండు, నా కోసం ప్రార్థన చేయని చెప్పి వెళ్ళిపోయాను నేను. నువ్వు ఎదురు చూసావు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల దాకా ఎదురు చూసావు, 50 సంవత్సరాలు చచ్చిపోయావు. అంటే నీకు చెప్పిన మాట నేను అది నెరవేర్చలే, అది అబద్ధం అయిపోయింది కదా.
అని ఎలా అనుకుంటున్నారు మీరు అబద్ధం అయిపోయిందని?
అబద్ధమే కదా, లేదా అయిపోయి ఉండొచ్చు, వచ్చి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళకి చెప్పారు కదండి, మీరు వాస్తవంగా మీరు
మరి అదే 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 మనం అబద్ధం అంటే సరిపోం కదా దాన్ని.
ఎందుకు సరిపోవండి? ఎందుకు సరిపోము? యేసుకేమన్నా రెండు ఉండయా? ఒకటే కదా, మనలాగే ఒకటే అంగం ఉంటుంది ఆయనకు కూడా, రెండేం లేవు. ఎందుకు సరిపోము? ఆయన ఎందులో ఎక్కువ మనకన్నా? ఇప్పుడు యేసు ఆయన చనిపోవడానికి కూడా ఆయన అసలు భయపడతాడు కదా. ఇప్పుడు మార్కు సువార్త 14వ అధ్యాయం 32 నుంచి 42 చూడండి, 40 దాకా చూడండి ఒకసారి. బైబిల్ ఉందా?
బైబిల్ లేదు, నేను బయట ఉన్నాను.
సిలువ మీద చావడం ఇష్టం లేక దేవుని గురించి ప్రార్థన చేస్తాడు ఆయన. నా తండ్రి నీకు వీలైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపమని ఏడుస్తాడు ఆయన, ప్రార్థన చేస్తాడు ప్రాణభయంతో. నిద్ర కూడా పట్టదు ఆయనకి.
అవునవును.
మరి ఇప్పుడు ధైర్యంగా చనిపోవాలి కదా. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, భగత్ సింగ్ గారు ఉన్నారు, ఖడ్గ బ్రహ్మన్న గారు ఉన్నారు. ఇక్కడ అందరికెందుకు చాకలి ఐలమ్మ, ఆమె పోరాటం చేసింది చనిపోయేంత వరకు.
అవునవునవును.
మరి ఈయన ఏం పోరాటం చేశాడు? ఎవరి మీద పోరాటం చేశాడండి? చనిపోయాడు కదా. ఆయన భయపడిపోయాడు, ఆయన కన్నీరు రక్తంలా ప్రవహించింది.
అంత అంత వణికిపోయాడు ఆయన, చిగురుటాకులాగా భయం వణికిపోయాడు ఆ రాత్రి మొత్తం.
అవును.
శిష్యులు పడుకుంటే, అరే ఎర్రినాయాలారా, నాకు రేపొద్దున సిలువేసి చంపుతారా బాబు, నేను ఏడుస్తా ఉంటే మీరు నా కోసం ఏడవకుండా మీరు నిద్రపోతారా దున్నపోతులాగా అని చెప్పి కోపడతాడు. అవునా కాదా?
అవును.
మరి అంత భయపడి పారిపోయేవాడు మన ఈ పాపాల కోసం ఎలా చచ్చిపోయాడని మనం అనుకుంటామండి?
మరి అదే ఆయన చెప్పిన మాటలు ఇంకో కొన్ని మాటలు ఉన్నాయి, మరి అవి చదవలేదు మీరు.
నేను పాస్టర్నండి, నాకు చర్చ్ ఉంది, 420 మంది నా చర్చిలో విశ్వాసులు.
అది మీరు అవును, మీరు విశ్వాసులు 1000 మంది ఉండొచ్చు, 2000 మంది ఉండొచ్చు, 5000 మంది ఉండొచ్చు. మీరు విశ్వాసం
420 మంది అండి, 420 మంది, 1000 మంది లేరు సార్, ఇది అబద్ధం.
కాదు కాదు, అదే విశ్వాసులతో మనం ఈ వాక్యాన్ని జోడీ చేయలేము. విశ్వాసులు ఉండొచ్చు, లేకపోవచ్చు, లేకపోతే లక్షల మంది ఉండొచ్చు. విశ్వాసులతో మన ప్రత్యక్షం జోడీ చేయలేము.
ఉమ్, ఉమ్,
విశ్వాసులకి మన వాక్యానికి మనం లింక్ పెట్టలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రత్యక్ష అనేది వేరు.
ఉమ్. సరే, ఇప్పుడు యేసు మన పాపాల కోసం ధైర్యంగా చచ్చినట్టు ఎక్కడుందో చెప్పండి.
బైబిల్ ఎవరు చదవాలి?
మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయాడు అనడానికి ఆధారం ఏముందో చెప్పండి నాకు దయచేసి.
లోక పాపాలను మూసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఉంది, చదివారు అది?
ఇవన్నీ సోది మాటలు నాకు చెప్పొద్దండి. లోక పాపాల కోసం గొర్రె పిల్ల, పాము పిల్ల, నక్క పిల్ల, కుక్క పిల్ల ఇవన్నీ వద్దండి.
మరి పాస్టర్ అంటున్నావు కదా, మరి నువ్వు మరి పాస్టర్ అంటున్నావు కదా,
ఇలాంటి మాటలు నాకు చెప్పొద్దు. యేసు ప్రభులు వారు, ఆయన పేరే రావాలి.
కాదు
మీ పేరేంటండి?
లేదు లేదు మరి మరి అవి సోది మాటలు అయితే నువ్వు చెప్పిన మాట సోది కదా.
అవునండి, అవునండి. గొర్రె పిల్లలు పాము పిల్లలు మాకెందుకండి? యేసు అనేవాడు మన పాపాల కోసం చనిపోవడానికి వచ్చాడు అని అనడానికి రూఢిగా చెప్పాలి. ఇప్పుడు యెహోవా చెప్పాలి.
ఇప్పుడు నేను చెప్పింది లేదు,
మనుషుల పాపాల చెప్పేయండి సార్, మనుషుల పాపాల కోసం యేసుని అనే అతన్ని సృష్టించి అతన్ని ఏ రోజు రాజు దగ్గర శిలువ మరణం చేపిస్తే అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యెహోవా చెప్పాలి.
నేను చెప్పింది
యేసు కూడా నేను మనుషుల పాపాల కోసమే చచ్చిపోవడానికి వచ్చాను యేసు చెప్పాలి. పిలాతు కూడా మనుషుల పాపాల కోసం ఇతను సిలువే చంపుతాం అని చెప్పి విచారణలో పిలాతు కూడా చెప్పాలి. ఈ మూడు జరగల. ఈ మూడు జరగనప్పుడు మనం మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడు అని అనడానికి రుజువేంటి అంటున్నాను నేను.
చెప్పారు రుజువు ఉంది కదా, నేను చెప్పింది రుజువు. ఇప్పుడు నేను చెప్పిందే రుజువు.
ఏమండి, గొర్రె పిల్లలు బర్రె పిల్లలు మాకు వద్దండి, యేసు అనే పేరు కావాలంటున్నాను నేను.
నువ్వు నమ్మకపోతే నువ్వు అలా కాదు, నువ్వు పాస్టర్ 400 మంది సంవత్సరానికి
మరి అంతకుముందు సార్ నేను చెప్పేది, అంతకుముందు సిలువ అనేది ఒక యేసుని వేశారా? అంతకుముందు కొన్ని వేల మందిని సిలువ వేశారు. మరి వాళ్ళందరూ మనుషుల పాపాల కోసం చచ్చిపోయారని ఎందుకు అనుకోకూడదు మీరు?
వేల మంది తిరిగి లేవలేదు మళ్ళీని.
అరే తిరిగి లేచేది ఏందా బాబు? శరీరంతో లేచాడు, ఆత్మగా వచ్చాడు. చచ్చిన వాళ్ళు ఆత్మగా రావడం అనేది సర్వసాధారణమైన విషయం.
ఇది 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 కాదు, ఇది కాదు.
మా నానమ్మ చెప్పేది సార్, మా నానమ్మ చచ్చిపోయింది సార్, మా నానమ్మ చచ్చిపోయింది.
యేసుక్రీస్తు మరణము, యేసుక్రీస్తు మరణం అదే ఇది కాదు.
మా నానమ్మ చచ్చిపోయి 10 సంవత్సరాలు, చెప్పేది ఏమండి సార్, మా నానమ్మ చచ్చిపోయి 70, 80, 90 ఏళ్ళు అయిపోయింది. మా నానమ్మ 90 ఏళ్ల క్రితం చచ్చిపోయి నిన్న 2 ఏళ్ల క్రితం వచ్చింది ఆవిడ.
ఓకే ఓకే, మంచిది.
ఆ ఆశ్చర్యపోయాం మేమంతా.
ఏంటంటే ఇది భగవంతుని యొక్క మహిమయ్యా, నేను వెంకటేశ్వరుని నమ్ముకున్నాను, ఆత్మగా నన్ను భూమి మీదకి పంపించాడు మిమ్మల్ని అందరిని చూడడానికి అని నాకు ముద్దు పెట్టింది మా నానమ్మ.
అది మంచిది. మీ నాన్నమ్మ కూడా వెళ్ళిపోవచ్చు, మీరు గొప్పగా ఉంది అది, చాలా బాగుంది అయితే ఇప్పుడు.
మా నానమ్మ ముద్దు పెట్టింది నాకు.
అదే మీ నాన్నమ్మ ముద్దు పెడతా.
ఏది భగవంతుని యొక్క దయ, ఆమె భక్తి ఎక్కువ, వెంకటేశ్వర స్వామికి భక్తి పరురాలు కాబట్టి ఆ దేవుడు ఆమెను పంపించాడు.
మరి
ఎప్పుడు 90 సంవత్సరాల తర్వాత పంపించాడు ఆత్మగా.
అలాంటప్పుడు నువ్వు పాస్టర్ ఎందుకు అయ్యావు బాబు? నువ్వు అలాంటప్పుడు నువ్వు పాస్టర్ ఎందుకు అయ్యావా?
ఇప్పుడు అలాగెందుకండి, ఇప్పుడు మీకు దేశం నీగ్రో దేశాల్లో ఆత్మలు ఆట ఆడుతున్నాయి, లైవ్ లో చూసుకోండి మీకు.
అవును,
కాబట్టి అంటే ఆత్మ చచ్చినోడు ఆత్మగా రావడం అనేది జనరల్ విషయం.
ఆట
ఇప్పుడు ఆ దాకెందుకండి మీకు, ఆ దాకెందుకు సార్?
చచ్చినోడు ఆత్మకి రాలేదు.
పాస్టర్లు దెయ్యాలను వదలగొడుతున్నారు కదా, పాస్టర్లు దెయ్యాలు వదలగొడుతున్నప్పుడు ఆత్మలే కదా వాళ్ళు, మరి తిరిగి వచ్చారు కదా, మరి వాళ్ళు కూడా దేవుళ్ళు ఎందుకు అవ్వకూడదు, దెయ్యం ఎందుకు అవుతారు వాళ్ళు?
బైబిల్ బైబిల్ అయ్యా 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 సారు, నేను చెప్పేది వినండి సార్. మీరు వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఈయన ఆత్మగా తిరిగి రాలేదు, ఈ శరీరంగానే తిరిగి వచ్చాడు మళ్ళా.
శరీరం ఎక్కడుందండి? శరీరం ఊరక శరీరం ఎక్కడుంది? ఎక్కడ శరీరంగా ఏడొచ్చాడు ఆయన? ఆత్మగానే వచ్చాడు ఆయన, శరీరంగా ఏడొచ్చాడు?
ఎవరన్నారు? బైబిల్ ఉందంటున్నావు నువ్వు, సేవకుడు అంటున్నావు, సేవకుడు కాదు, అబద్ధం ఆడుతున్నావు.
మరి ఆ శరీరం ఎక్కడున్నా అంటే శరీరం అంటే చచ్చిపోవడం లెక్క అది
నాతో మాట్లాడుతున్నావు, అబద్ధం మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు. శరీరంతో వచ్చాడంటే చచ్చిపోవడం మాట.
లేదు, ఆయన తిరిగి మళ్ళీ తిరిగి లేచాడు ఆయన.
ఇప్పుడు ఇంకో విషయం చెప్తా వినండి. లూకా సువార్త 14వ అధ్యాయం 25 నుంచి 20 నుంచి 25 దాకా ఉంటది. అసలు ఏం చెప్తాడంటే, యేసు ఏం చెప్తాడంటే, నా యొద్దకు వచ్చి తన తల్లిని, చెల్లిని, అక్కను, అన్నదమ్ములను, భార్య పిల్లలను, ఏంటి ఆఖరికి నీ ప్రాణము సైతము అసహించుకొనకుంటే నా శిష్యుడు కానేరవు అంటాడు ఆయన. అంటే ఆయన్ని వెంబడించాలంటే అందరిని అసహించుకోవాలి. భార్య పిల్లలు ఉండొద్దు, తల్లిదండ్రులు ఉండొద్దు, ఏంటి ఎవ్వరు ఉండకూడదు, తన ప్రాణం కూడా అసహించుకోవాలి. అప్పుడే యేసు నమ్ముకున్నట్టు. మరి ఈ విధమైన విధానం ఎంతమంది జీవితాలని నాశనం చేస్తుంది?
అది ఒకటే లేదు కదా బైబిల్లో, అది ఒకటే లేదు.
అది ఇంకొకటి చూడు, అదేందండి ఇంకొకటి చూడు, లూకా సువార్త 18వ అధ్యాయం
దాన్ని ఎందుకు చెప్పాడు? అదే దాన్ని ఎందుకు చెప్పాడు? ఎందుకైతే నీకు అర్థం
18 చెప్పేదేనండి, 18 నుంచి 26. యేసు ఏం చెప్తాడంటే, నేను సత్పురుషుడను ఏలా చెప్తున్నావు?
ఎందుకైతే
దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాదంటున్నాడు. నేను సత్పురుషుడే కాదురా బాబు అంటే నువ్వు దేవుడిని చెప్తే ఎట్టండి? ఇప్పుడు ఏసు చెప్పింది మీరు నమ్మరా?
అయ్యా అయ్యా మీరు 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 నాతో నిజమే మాట్లాడుతున్నారు కదా మీరు ఇప్పుడు.
ఆ
మీరు అయ్యా నిజమే మాట్లాడుతున్నారు నాతోటి మీరు ఇప్పుడు.
మరి నిజమేగా మాట్లాడింది. మీరు లూకా సువార్త 18వ అధ్యాయం చూడు ఒకసారి, 16 నుంచి 20 చూడు.
కాదు, మీరు అయ్యగారే కదా మీరు,
అయ్యగారినండి, నేను పాస్టర్ని.
దేవుడి సేవకుడు మీరు.
ఆ
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతావు నువ్వు? ఏదో నువ్వు నిజం ఉంటే నీ విశ్వరూపం మీద నాకు ముందే నేను ఇలాగే నేను పలానా హిందువుని, నేను ఇలా పలానా వ్యక్తిని అని చెప్పి నాతో మాట్లాడు, నేను దాని గురించి మాట్లాడతా.
నేను చూపిస్తే పడిపోతావు కానీ నేను చూపిలేను, ఎవరు పడితే ఆడికి చూపాను నేను.
నువ్వు పాస్టర్ ఏంటి బాబు? నువ్వు పాస్టర్ ఏంటి? నువ్వు ఒక దొంగ పాస్టర్ కింద మాట్లాడితే నాతో
నేను ఎవడు పడితే ఆడికి చూపించాను అనుకో పడిపోతా ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య సాంబశివరావు గారు చూశాడు, ఆడ దెబ్బతో కోమలో పడి అంటే ఇంకా రాలే బయటికి.
నాకు వచ్చారు చాలా మంది నీలంటి
ఆ కాబట్టి నువ్వు ఫోన్ పెట్టకుండా దేవుడు మన మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడు అనడానికి రుజువు కానీ చూపించాలి నాకు నువ్వు.
నాకు చాలా మంది వచ్చారు.
ఎందుకంటే
నేను చెప్పాను నీకు మొదలు చెప్పిందే సరిపోద్ది నీకు, ఇంకా ఇంతకు మించి చెప్పక్కర్లేదు నీకు. తర్వాత నీకు కావాలంటే నువ్వు నా దగ్గరికి వచ్చి చూపిస్తాను.
అంటే యేసు గొర్రె, యేసు గొర్రె అని నువ్వు నిర్ధారిస్తున్నావు. యేసు గొర్రె, ఓకేనా?
ఓకే.
యేసు గొర్రె, మనిషి కాదు.
మనిషి గొర్రె నువ్వే తెలుసు కదా. ఇంకా
అదేందా ఇప్పుడు యేసు గొర్రెనా మనిషా చెప్పు నువ్వు.
మనిషి గొర్రె కాదు.
యేసు ప్రభు అనేవాడు మనిషా గొర్రె పిల్ల?
యేసు ప్రభు గొర్రె పిల్ల కింద ఆయన ఎగ్జాంపుల్ చెప్పుకుని వచ్చాడు ఆయన భూమి మీదకి.
ఇవన్నీ సోది మాటలు నాకు చెప్పకాయ బాబు. యేసు గొర్రె పిల్లనా మనిషా? ఇది ఒకటి చెప్పు. యేసుని సిలువేశారు, గొర్రె పిల్లని నరుకుతారు, మరి నరకలేదు యేసుని, మరి సిలువేశారు మాత్రమే. వధించు వధించు అంటే నరకటం, సిలువేయటం కాదు కదా. మరి ఇక్కడ తేడా ఉందా లేదా?
అది నీ భాష,
ఆ
అది నీ భాష. నరకడము పొడవడం అనేది నీ భాష.
వధించడం అంటే ఏంటి చెప్తాము ఒకసారి.
నువ్వు బైబిల్ భాషలోకి వచ్చేది, నువ్వు
ఆ
బైబిల్ భాషలోకి రావాలి నువ్వు.
అదే వధించడం అంటే ఏంటి?
వధించడం అంటే అదే మనిషిని చంపడం, మనిషిని చంపడం. వధించడం అంటే మనిషిని చంపడం,
చంపడం అంటే నరకటం, వధించడం అంటే నరకటం కదా.
ప్రాణం తీయడమే వధించడం. అది ఏ విధంగా చంపినా నువ్వు
ఆ ఆ
ప్రాణం తీయడమే, ఏ విధంగా చంపు, అతను చంపడమే వధించడం.
ఆ ఆ.
ఇంకొకటి చెప్తున్నాను, అది మాత్రం నువ్వు నీకు బైబిల్ అర్థం అవ్వాలంటే నువ్వు బైబిల్ ప్రకారం రా, అప్పుడు అర్థమవుతుంది నీకు. ఇప్పుడు నీకు ఎలా అర్థమవుతుంది?
అరే బాబు, నేను బైబిల్ ప్రకారమే చెప్తున్నాను. నువ్వు గొర్రె పిల్ల అంటున్నావు, గొర్రె కాదు నాయన, యేసు అనేవాడు మనిషి అని చెప్తున్నావు.
నువ్వు బైబిల్ ప్రకారం కాదు, కాదు.
నువ్వేమో గొర్రె, మా యేసు గొర్రె, మా యేసు గొర్రె అంటున్నావు. మీ యేసు గొర్రె కాదు బాబు, మనిషి అంటున్నాను నేను.
మనిషి మనిషే, మనిషి మానవుడు దేవుడు.
మరి మనిషికి గొర్రెకి తేడా లేదా? నువ్వు గొర్రె పిల్ల అంటావు, నాకు అర్థం కాదు. ఏదో ఒక వచనం పట్టుకొని వధించు గొర్రె పిల్ల, వధించు గొర్రె పిల్ల.
లేదు లేదు.
ఇప్పుడు మనుషుల్ని, గొర్రెల్ని ఆవుల్ని చంపడం అనేది యెహోవా ఆ రోజున ఆయన బలి తీసుకుంటాడు. మరి అది ఆ బలి తీసుకునే సందర్భంలో చెప్పిన మాట, గొర్రెల్ని బర్రెల్ని బందీ వధించండి అని చెప్పే సందర్భాల్లో చెప్పిన మాట అది. అది యేసు కట్ట ముడిపెడతావు నువ్వు.
అదే అదే ఆ గొర్రె
యేసు అనే పేరు కావాలి కదా బాబు. నీ పేరేం పేరు చెప్పు ఒకసారి.
ఆ పిల్లకు మాదిరి చేస్తాడు, మళ్ళీ వస్తాడని చెప్పాడు ఆయన.
తమ్ముడు తమ్ముడు ఇవన్నీ ఎందుకు? నీ పేరు ఒకసారి, నీ పేరు చెప్పు ఒకసారి.
నా పేరు అబ్రహం.
ఆ?
అబ్రహం.
అబ్రహాం బాగానే ఉంది. అబ్రహాం అనేవాడు ఒక అమ్మాయిని రేప్ చేశాడు అని అంటాం. అంటే అబ్రహాంని తీసుకెళ్లి జైలు వేస్తారు. గొర్రె పిల్ల రేప్ చేసింది అని అంటే గొర్రెనే తీసుకెళ్లి జైలు వేస్తారు. తేడా ఉందా లేదా? గొర్రె రేప్ చేసింది అన్నప్పుడు గొర్రెని పట్టుకుంటారు. అబ్రహాం రేప్ చేసిందంటే అబ్రహాం పట్టుకుంటాడు. అంతేగాని గొర్రె రేప్ చేస్తే అబ్రహాం తీసుకెళ్లి జైలు వేస్తారా?
గొర్రె రేపు చేసిందంటేనా?
ఆ గొర్రె రేపు చేస్తే గొర్రెని రేపు జైలు వేస్తారు. అరే నీ అమ్మ, మనిషిని గొర్రె రేపు చేయటం ఏంద్రా బాబు అని ఆశ్చర్యపోతారు ఫస్ట్. తర్వాత సాక్ష్యాధారాలు చూసుకుంటారు. ఆ ఓకే సరిపోయింది, సాక్ష్యాధారాలు సరిపోయినాయి, ఈ గొర్రె ఈ అమ్మాయిని రేపు చేసింది అని చెప్పి గొర్రెని తీసుకెళ్లి జైలు వేస్తారు. లేదు అబ్రహాం రేప్ చేశాడు ఒక అమ్మాయిని అంటే సాక్ష్యాధారాలు స్వీకరించి అవును ఈ అబ్రహాం అనే అబ్బాయి పాస్టరు ఒక అమ్మాయిని రేప్ చేశాడని చెప్పి తీసుకెళ్లి జైలు వేస్తారు. ఇక్కడ తేడా ఉంది కదా.
వేస్తారు.
గొర్రె రేప్ చేస్తే అబ్రహాం రేప్ చేసినట్టు ఎట్ట అవుతది?
ఆ తేడా
అబ్రహాం రేప్ చేస్తే గొర్రె రేప్ చేసినట్టు ఎట్ట అవుతది?
ఈ తేడా కానీ
రెండు వేరు వేరు ఉంటాయి కదా.
కాదు కాదు, ఈ తేడా కానీ
బైబిల్ ఏదో ఉంటే అది చేయాలంటే ఎట్లాగా?
దీనికి నీకు బైబిల్కి అర్థం కాదు నీకు.
నీకు ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం చూడు ఒకసారి. నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలను, తల్లులను, చెల్లెల, చిన్న పిల్లలను, ముసలి వాళ్ళను అందరినీ చంపండి, వారి కన్ని పిల్లలను ఎత్తుకెళ్ళి మీ వద్ద ఉంచుకోండి అని చెప్పి ఇక్కడ రాసింది.
అప్పుడు కాదు, ఇప్పుడే చంపుతాడు దేవుడు జనాన్ని మొత్తం. జనాన్ని అందరినీ ఇప్పుడు చంపబోతున్నాడు. కొద్ది రోజుల్లో మొత్తం ప్రపంచాన్ని నాశనం చేయబోతున్నాడు. అప్పుడు చంపడం వరకు ఎందుకు, ఇప్పుడు చూసుకో నువ్వు చచ్చిపోకుండానే.
అమ్మా అన్నా నిజం అన్నా, ఎప్పుడు చంపుతాడు యెహోవా?
ఇప్పుడు కొద్ది రోజుల్లో ఈ భూమి అంతం కాబోతుంది. అది ఎవరు చేస్తారు అనుకున్నది?
అంతేనా?
మరి అదంతే యెహోవాయే చంపుతాడు. ఇప్పుడు మొత్తం ప్రపంచాన్ని అంత యెహోవాయే చంపుతాడు.
ఆ అన్నా
అది అది తెలుసుకుని ముందు ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయిన సంగతి వాళ్ళ గురించి ఆలోచించుకు నువ్వు మాత్రం నువ్వు ఏం చేస్తావంటే నేనేమవుతానన్నది నువ్వు తీసుకుని ఆలోచించుకోసారి.
ఆ,
పాస్టర్ అంటున్నా కదా, పాస్టర్ సహోదరుడా.
ఉమ్. కాదన్నా మరి మనోళ్ళంతా ఏంది, దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయన నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి అని చెప్పి ప్రచారం చేస్తారు. మీరు నువ్వేమో దేవుడు చంపుతాడు, నాశనం చేస్తాడు నువ్వు అంటున్నావు. మన పాస్టర్ ఏంది దేవుడు ప్రేమమయుడు, కృపమయుడు అంటారు.
అవును కదా, అవును కదా. అంటే ఓకే ఓకే. ఇప్పుడు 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 ఇందా పోలీస్ స్టేషన్ మాదిరి చెప్పారు కదా మీరు,
ఆ
పోలీస్ స్టేషన్ చెప్పారు కదా ఇప్పుడు కేసులు అయ్యి.
ఆ
నేను అదే చెప్తాను ఇప్పుడు ఒకసారి వినండి. రక్షకుడు పోలీసుని ఏమంటారు?
ఉమ్.
పోలీసుని ఏమంటారు చెప్పు ఒకసారి.
ఆ రక్షకుడు అంటారు.
రక్షక భటుడు కదా.
రక్షకుడు, రక్షకుడు అదేలే.
అతను మనకి ఏం చేస్తాడు? అతను ఉపకారం అవుతాడా లేకపోతే అతను మనల్ని పాడు చేయడానికి వచ్చాడా?
అట్లా ఏం చెప్తాడు?
అతను మనకు సేవ చేస్తాడా, మనల్ని మన కీడు చేస్తాడా అతను?
ఏం చేస్తాడు? నువ్వు రేప్ చేస్తేనేమో నేను తీసుకెళ్లి జైల్లో దెంగుతాడు. తర్వాత తీసుకెళ్లి కోర్టుకు అప్పగిస్తాడు. కోర్టు ఏమైనా శిక్ష వేసింది అనుకో, ఆ కోర్టు ఆ శిక్ష అమలు చేస్తాడు. అదే ఆ పని చేసేది అతను.
మరి అతను నీకు మరి సేవ చేయడానికి మరి అలా చంపడా పెట్టుకున్న కూడా మనకు అవసరం అంటే వాడు ఎవరైనా ఆ పోలీసుడు మనకి.
అది కాదయ్యా, మనిషి తప్పు చేయకుండా ఈ సమాజం పాడవకుండా ఒక వ్యవస్థ పెట్టారు, అదే రక్షణ వ్యవస్థ. ఇప్పుడు యెహోవా చంపుతానంటే ఈ రేప్ చేసిన వాళ్ళను, హత్యలు చేసిన వాళ్ళను చంపుతామంటలా.
నేను అదే ఇప్పుడు నీ చట్టం ఉండు బాబు,
మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని తెచ్చుకోండిరా, వాళ్ళ పిల్లల్ని చంపండిరా, వాళ్ళ ముసలోళ్ళని చంపండిరా అని మీ ఇళ్ళ మీద వేరే వాళ్ళ ఇళ్ళ మీద పడి చంపండిరా అంటున్నారు.
ఆగా.
నీ గొర్రె బిడ్డకి, నీ గొర్రె మెదడుకి ఇది కూడా అర్థం కాకపోతే ఎట్రా నాయన?
ఇప్పుడు నేను అదే దానికంటే భయంకరమైన చెప్పేది బాబు, చెప్పేది దానికంటే భయంకరంగా ఉంది.
మీరేం మనుషులరా నాయన? ఆ ఆ వ్యవస్థకి ఈ వ్యవస్థకి ఎట్ట పెడతావు, ఆడ పెడతావు నువ్వు?
నీకు ఒకసారి ఒకసారి
సరే ఇగో ఓకే, నువ్వు నీ అర్థమైందిలే. కానీ ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం ఒకసారి. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 13 నుంచి 23 చూడు.
పాస్టర్
ఒక అమ్మాయికి చెప్పేది విను బాబు, ఇంకా అది అయిపోయింది, దాని గురించి నీకు తెలియదు.
పాస్టర్ ఒకసారి లేదు లేదు ఇక్కడే ఉంది ఇది.
ఊరికే ఏదో నెంబర్లు పెట్టి పేటిఎంలో డబ్బులు వేయించుకోవడానికి మీరు చేసే ప్రయత్నం అది మాకు తెలుసు.
అదే అన్న దాని గురించి సమాధానం చెప్తాను, సమాధానం చెప్తాను.
కానీ
ఇది ఏది ఇది
ఇప్పుడు ఒక విషయం చెప్తా విను. ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ వచ్చిన తర్వాత వాడు 3 రోజులు సెక్స్ చేసి 4 రోజు ఈ అమ్మాయి నాకు కన్య కాదంటాడు. ఏది? ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 13 నుంచి 23 వచనాలు. అక్కడ రాసింది ఏంటంటే, ఒకని భార్యకు కన్య కాదని అనుమానం వస్తే ఆమెని ఊరి పెద్దల వద్దకు తీసుకొచ్చి ఆమె లో వస్తువులు తల్లిదండ్రులు అందరి ముందు చూపించవలెను. ఆ లో వస్తువులు లో బట్టలు ఏదైతే కడ్డారమైన మరకలు లేకపోతే ఆమె రాళ్ళతో కూడా చంపాలి తల్లిదండ్రులు ఎదుట. లేదు మరకలు ఉన్నాయి అంటే ఆ అమ్మాయిని వదిలేసి వీడికి అపరాధం రుసుము 3-4 గొర్రెలు పిల్లాడికి. లేదు ఆ అమ్మాయి దగ్గర మరకలు లేకపోతే ఆ అమ్మాయి రాళ్ళతో కూడా చంపాలంటున్నాడు. ఇప్పుడు ఆడపిల్లకి కన్యపుర ఎలా నిర్ధారిస్తారు? 100కి 70%, 80, 60% కన్యపుర అనేది ఉండడం దుర్లభం. ఎందుకంటే ఆడుకుంటూనో ఎగురుకుంటూనో నీళ్లు తెచ్చేటప్పుడు పోద్ది. ఇప్పుడు ఈ దుర్మార్గపు వచనం వల్ల యెహోవా అనే ఒక దుర్మార్గుడు, ఒక కనిష్ఠుడు, ఒక అమ్మాయిల బ్రోకర్ అయినటువంటి యెహోవా చేసినటువంటి పని ఇంతమంది ఆడవాళ్ళు చనిపోవడానికి ఉపయోగపడింది. ఈ దుర్మార్గ వచనాన్ని నువ్వు సమర్థిస్తావా అంటున్నాను నేను. ఒక ఆడపిల్ల కడ్డా దగ్గర మరకలు తల్లిదండ్రులు తీసుకురావడం ఏంటి? నీ బిడ్డ ఉందనుకో, నీ బిడ్డ మీద అలాంటి నెపం వేసేదనుకో, నీకు ఎంత బాధ వేస్తది? నీ బిడ్డ యొక్క కడ్డా తీసుకెళ్లి చూపిస్తావా అందరికి?
ఇలా చూడు, ఇలా చూడు నా బిడ్డ,
హలో, నీ వాయిస్ సరిగా వినపడ్డా తమ్ముడు, బండి మీద ఉన్నావా? ఒకసారి నిలబడి నిలబడి మాట్లాడు.
నేను నిలబడే మాట్లాడుతున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పమ్మా చెప్పు. హలో హలో, నువ్వు సిగ్నల్లోకి రా తమ్ముడు, ఒకసారి బయటికి రా.
జంపు.
హలో, మళ్ళీ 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 మళ్ళీ.
జంపు జంపు.
ఒకడు పెద్ద మేధావుల్లాగా నెంబర్లు ఇస్తుంటారు, మగోళ్ళలాగా నెంబర్లు ఇస్తారు. ఈ నెంబర్ చెప్తాము, ఈ నెంబర్ చెప్పు.
కట్ చేస్తున్నా.
ఆ? హలో హలో,
పరారండి, ఎత్తట్లేదు, ఇక అయిపోయింది.
నీ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, నువ్వు నెంబర్ చెప్పు, వీడికి ఫోన్ చేస్తారు మన వాళ్ళంతా.
9989329602.
బా సూపర్, ఈ రోజు మాత్రం బాగా వచ్చింది ఆ నెంబర్, కరెక్ట్. సరే, ఎవరైతే ప్రేక్షకులు క్రైస్తవ సోదరి సోదరిమణులు ఉన్నారో, హిందువ సోదరి సోదరిమణులు ఉన్నారో మీరు చూసుకోండి. వీళ్ళ యొక్క బండారం ఇంత దరిద్రంగా ఉంటది. ఇది ఇలా మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మీ డబ్బుల కోసమే వీళ్ళ యొక్క ప్రయత్నాలు తప్ప ఇంకొకటి కాదు. ఓకేనా? ACTOR RAJU Hindu SENA subscribe చేయండి, షేర్ చేయండి. మా యొక్క ఈ సంభాషణ గురించి మీరు కూడా దాని గురించి మాట్లాడండి, డిస్కషన్ చేయండి, దాంట్లో నిజ నిజాలు మీరు తెలుసుకోండి. ACTOR RAJU Hindu SENA share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందితో చేయించండి. ఒక్కొక్కరు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి ఈ పాస్టర్లందరికీ. త్వరలో మనకి లక్ష మంది సబ్స్క్రైబర్స్ పెరగాలి. దానికి మీ సహకారం సహాయం నాకు కావాలి. మీ సహాయమే నాకు శ్రీరామ రక్ష. జై శ్రీరామ్, భారత్ మాత కీ జై.